క్యాసెట్ ఎక్కడ దొరికింది ఆయన ఎస్‌పీ గారికి?
ఏదోల కాడ ఏదోల కాడ ఎన్కౌంటర్ ఫైరింగ్ అయింది అక్కడ, దళ మీదనే ఫైరింగ్ అయింది అక్కడ.
ఎన్‌కౌంటర్ అయిందా? ఆ! ఆ!
అయితే బ్యాగులు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ బ్యాగులలో ఉన్నది క్యాష్ షీట్.
ఆ క్యాసెట్‌లో మీ పేరొచ్చిందా?
మా పేరు వచ్చేసింది.
ఎవరో వాళ్ళు మాట్లాడుకున్నారా?
వాళ్ళు వీళ్ళు పోలీసు వాళ్ళు విన్నారు దాన్ని, క్యాష్ టేప్ రికార్డు దొరికింది కదా, వాళ్ళు విని ఇది పలాంది అని చెప్పి.
హ్మ్. కాదండి. టేప్ రికార్డ్ ఎందుకు వాడారు పార్టీ అప్పట్లో?
అంటే హైకమాండ్ వాళ్ళకి ఏం ఒప్పుకుంటున్నాడు అనేది పంపిస్తుంది.
రేడియోగా వింటారు కదా! ఆ?
పై రాష్ట్ర కమిటీకి వాళ్ళకు పంపాలి కదా, జిల్లా కమిటీ స్థాయికి పోవాలి అది.
ఆ!
ఇంకా ఇది ఏమేమి ఒప్పుకున్నాడు, దీని వెనుకలు ఎవరెవరు నడిపిస్తున్నారు అనేది అది ఒప్పుకుంటాడు కదా, వాళ్ళు చేస్తేనే ఒప్పుకుంటాడు, చేయకపోతే తెలియని ఒప్పుకోలేడు అనేది అనేది అది దాన్ని ప్రూఫ్ ఉంటుంది అనమాట.
హ్మ్. సో, రికార్డ్ చేస్తారు.
దానికోసం రికార్డింగ్ చేస్తారు, రికార్డింగ్ చేస్తారు.
అంటే చిత్రహింసలు పెట్టేటప్పుడు రికార్డ్ చేస్తారు. ఆహా!
చేసి అది ఇంకా విన్నాడు ఎస్పీ ఇంకా పిలిపించుకొని ఇంకా ఒక ముప్పై వేలు ఇస్తామా నీకు అంటే, అప్పుడు దళ మీదనే కేసు పెట్టిన, సార్ నేను దళ మీదనే కేసు పెడుతున్నా, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పేసి, వద్దురా భయ్ కేసు.
హ్మ్.
ఆ టైంలో నన్ను తీసుకుపోయినా.